జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 22వ రోజు. దివ్య హృదయము పడిన పాటులు. పరమకర్త సువిశేషముందు చెప్పినదేమన, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయు వానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడును లేడు. యోహాను సువార్త అధ్యాయం 15 వచనాలు 13. క్రీస్తు ప్రభువు ప్రేమ స్వరూపుడు. ఆయనకు ప్రేమించడం ఒక్కటే తెలుసు. ఎర్రగులాబీ పూల కుండీలో అమర్చినా లేదా చెత్త కుండీలో పారవేసినా అది స్వతః సిద్ధమైన పరిమళాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. సుగంధపు చెక్కను అరగతీసే కొద్దీ దాని సౌరభవం మరింత ఎక్కువగా వ్యాపిస్తుంది. యేసు ప్రభుని చిత్రహింసలు చేసి, చితకబాది, పరుష వాక్యాలతో నిందిచి, కరకు శిలలతో అమానుషంగా సిలువకు కొట్టిన శత్రుబృందాన్ని, సర్వమానవ జాతిని యేసు జాలితో చూసి, వారిని క్షమించమని, వారికేమీ తెలియదని, వారు అమాయకులని చెబుతూ తండ్రిని దీనంగా ప్రార్థించారు. నేరస్తులలో ఒక నేరస్తునిలా వ్రేలాడిన యేసుక్రీస్తు హృదయం తనను సిలువకు కొట్టినవారిని చూచి విలపించింది. వారు తనను ఎంత ఘాటుగా విమర్శించినా, దూషణ పదాలతో ధిక్కరించినా, అనరాని మాటలతో వెక్కిరించినా యేసునాథుని దివ్యహృదయం మాత్రం కరుణతో నిండిపోయింది. తమ బిడ్డలు ఎంత ఘోరమైన నేరాలు చేసినా తల్లిదండ్రుల హృదయం ఆ బిడ్డలను సాదరంగా చేరదీసుకొని వారి చర్యలను సమర్థించడానికే పూనుకుంటుంది. అంతకంటే ఎక్కువగా ఊహించలేని విధంగా కరుణామయుని హృదయం శత్రువులను చూచి ద్రవించిపోయింది. వారిని నిండు ప్రేమతో చూసింది. మండే సూర్యుని ముందు మంచు బిందువులు మటుమాయమైపోతున్నట్లు యేసు దివ్యహృదయ అపార ప్రేమజ్వాల ముందు వారి దుష్కార్యములు నిలువలేకపోయాయి. శిలువ మీద వ్రేలాడిన ఆ ప్రేమ తపస్వి అజ్ఞానాంధకారంలో కూరుకుపోయిన శత్రువుల దైన్య హీనస్థితిని కనికరంతో చూశాడు. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా. నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై యుండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త అధ్యాయం 5 వచనాలు 43 నుంచి 45 వరకు అని ఆయన కొండమీద చేసిన ఉపదేశానికి చక్కని నిదర్శనం ఆయన శిలువపై నుండి చేసిన ఈ ఆదర్శ ప్రార్థన. క్రీస్తు హృదయంలో ఉద్భవించిన ఈ ప్రార్థన సైఫానులాంటి ఆది హతసాక్షుల హృదయాలలో ప్రతిధ్వనించింది. అపోస్తుల కార్యాలు అధ్యాయం 7 వచనాలు 60. తనను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు స్టెఫను భక్తితో మోకరించి, ఈ పాపము వీరిపై మోపకుము అని తండ్రిని వేడుకుంటూ శ్వాస విడిచాడు.
ఇట్లు యేసునాథుడు తమ శరీరమునందు అనుభవించిన బాధలను, వేదనలను వర్ణింపశక్యము కాదు. అయినను శరీరమందు పడిన ఘోర శ్రమల పాట్లకన్న యేసునాథుడు తమ దివ్య ఆత్మయందు ఇంకా అధిక బాధలను అనుభవించిరని వేదశాస్త్రులు బోధించుచున్నారు. ఎందుకనగా నిర్మల గొర్రెపిల్ల అయిన వారు లోకారంభము నుండి లోకాంత్యము వరకు పాపాలన్నిటినీ ప్రత్యక్షముగా చూచుటవల్లను, తన ఘోర శ్రమలు అనేక జనులకు వ్యర్థమగునని తెలిసినందువల్లను వారి దివ్య ఆత్మ దుఃఖ సాగరములో మునిగింది. ఓ క్రీస్తు ప్రభు, మీరు సిలువలో వ్రేలాడుతూ చూపిన అపార ప్రేమను, క్షమాగుణాన్ని ధ్యానిస్తున్నాము, ఆశ్చర్యచకితులమవుతున్నాము. మీ దాసులమైన మాకు మీ అడుగుజాడల్లో నడిచే భాగ్యాన్ని అనుగ్రహించుము. ప్రేమ భావంతో మా శత్రువులను, మమ్ములను హింసించేవారిని, మమ్ములను నిందించేవారిని మనస్ఫూర్తిగా క్షమించే గుణం దయచేయండి. ఎంతోమంది జనులు యేసు దివ్యహృదయ అపార ప్రేమను ఎరిగియుండి ప్రతి ప్రేమను చూపక పాపముల వల్ల వారిని తిరిగి స్లీవలో కొట్టుచున్నారు. ఒకరోజు పునీత తేరేసమ్మ ముండ్ల కిరీటమును ధరించిన యేసువును దర్శనమందు చూసింది. చాలా చింతించింది. అప్పుడు ఆ దివ్యరక్షకుడు ఆమెతో ఇలా అన్నారు: యూదులు పెట్టిన ముళ్ళ కిరీటము వల్ల నాకు కలిగించిన గాయములను గురించి నీవు చింతించవలదు. ముఖ్యముగా క్రైస్తవుల పాపముల వల్ల మేము పడెడు గాయములను గూర్చి చింతించుము. మన పాపదోషముల వల్ల ప్రభు యేసు పడిన పాటులను స్మరించుకొని పశ్చాత్తాపము చెంది యేసు దివ్యహృదయమును వేడుకొనుదుముగాక. పునీత మరియ మగ్దలేనమ్మ వలె కృప కటాక్షముగల యేసుస్వామి పాదాలపై పడి ఇతర ద్రోహుల గురించి తలంచి చింతాపూరిత హృదయముతో వారల కొరకు పాప ఓర్పును దయచేయమని ప్రార్థించుదముగాక. అద్భుత సంఘటన. దివ్య సత్ప్రసాద పండుగకు నవదిన ప్రార్థనలు జరుగుచున్నప్పుడు ఒకరోజు పునీత మార్గరేటమ్మ సత్ప్రసాద ఆరాధనలో ఉండగా దివ్య రక్షకుడు తన మధుర హృదయమును ఆమెకు చూపించి ఆనతిచ్చినదేమనగా, ఇదిగో మానవాళిని అత్యంత అనురాగముతో ప్రేమించిన హృదయం ఇదే. అయినను అందుకు ప్రతికూలముగా నేను అనేకుల వల్ల నిందావమానములను, దేవద్రోహములను, కృతజ్ఞత లేనితనమును పొందియున్నాను. గనుక సత్ప్రసాద పండుగ నవదిన ప్రార్థనలు ముగిసిన పిమ్మట వచ్చెడి మొదటి శుక్రవారమందు మా హృదయమును పూజించుటకుగాను ఒక ప్రత్యేక పండుగను స్థాపించమని ఆజ్ఞాపించెను. అందుకు మార్గరేటమ్మ తన దీనస్థితిని తెలియపరచి యేసు కోరికను నెరవేర్చుటకు తగిన సదుపాయములు కల్పించమని వేడుకొనెను. అంతట యేసు భక్తిగల ఒక గురువును చూపించి, ఈయన వద్దకు వెళ్ళు, సహాయమడుగు.
నా హృదయమును సంతోషపరచుటకు ఈ భక్తి సాధనము స్థాపించుట కొరకు సర్వ ప్రయత్నాలు చేయమని నా పేరట అతనికి తెలియజేయి. ఆ ప్రయత్నములో అనేక ఇబ్బందులు ఉండవచ్చు, కాని అధైర్యపడవలదని చెప్పు. ఆయన నన్ను పూర్తిగా నమ్ముకున్న పరిశుద్ధ గురువు అని చెప్పెను. వెంటనే మార్గరేటమ్మగారు ఆ విచారణ గురువు వద్దకు వెళ్లి దివ్యహృదయం ఆనతించిన ప్రకారం అంతా పూసగుచ్చినట్లు వివరించి చెప్పింది. అది విన్న విచారణ గురువు ఆమె మాటలపై నమ్మకముంచి నవదిన జపాలు ముగిసిన పిమ్మట వచ్చెడు మొదటి శుక్రవారమందు 1715 సంవత్సరం యేసునాథుని తిరుహృదయమునకు గొప్ప పండుగను చేసిరి. ప్రజలు తండోపతండములుగా వచ్చి భక్తి సాధనలో పాల్గొనిరి. అలాగు యేసు తిరుహృదయ భక్తి చుట్టుప్రక్కల గ్రామాలకు ప్రాకిపోయింది. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం: మానవులచే పొగడబడు ప్రతి వ్యర్థ ఆశలను పూర్తిగా మానివేయుము. యేసునాథుని దివ్యహృదయమునకు తృప్తి కలిగించు క్రియల మీద శ్రద్ధ వహించుము. మీ హృదయమును సంపూర్తిగా సర్వేశ్వరునికి ఒప్పగించుటలో ప్రామాణికముగానుండుము. నీవు ప్రేమించిన వ్యక్తులు నిన్ను ప్రేమించుటలేదని దిగులు చెందకు. యేసు నిన్ను ప్రేమించుచున్నారని, నీకు ఉపకారము చేయుచున్నారని, ఎల్లప్పుడూ నీతోనే యున్నారని విశ్వసించి. మానవులచే పొగడబడు ప్రతి వ్యర్థ ఆశలను పూర్తిగా మానివేయుము. యేసునాథుని దివ్యహృదయమునకు తృప్తి కలిగించు క్రియల మీద శ్రద్ధ వహించుము. మీ హృదయమును సంపూర్తిగా సర్వేశ్వరునికి ఒప్పగించుటలో ప్రామాణికముగానుండుము. నీవు ప్రేమించిన వ్యక్తులు నిన్ను ప్రేమించుటలేదని దిగులు చెందకు. యేసు నిన్ను ప్రేమించుచున్నారని, నీకు ఉపకారము చేయుచున్నారని, ఎల్లప్పుడూ నీతోనే యున్నారని విశ్వసించి వారికి ప్రియమైన రీతిలో నడుచుకొనుము. సుకృత జపము. ప్రేమాగ్నిలో రగులుకొని మండుచున్న యేసునాథుని దివ్యహృదయమా, మీ ప్రేమచే మా హృదయమును రగిలించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును, ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును, స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.